ప్రసాదరావు కోర్టుకు వెళ్తాడు. కొంతమంది లాయర్ల దగ్గరకు వెళ్ళి ఇక్కడ సత్య అంటే ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అదిగో అక్కడ క్లయింట్స్తో మాట్లాడుతున్నారే అతనే సత్య అని చెప్పి లాయర్లు చెప్తూ ఉంటారు. వెళ్ళండి సార్, వెళ్ళి సత్య గారిని కలవండి అని లాయర్లు చెప్తూ ఉంటే అప్పుడు ప్రసాదరావు ఒక్క నిమిషం ఆగండి, నేను ఒక కేసు పని మీద ఎంక్వైరీ చేస్తుంటే సత్యగారి గురించి చెప్పారు, సత్యగారు ఎలాంటి వాళ్ళు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అందరూ లాయర్లు డబ్బు కోసం కేసులు వాదిస్తారైతే సత్య మాత్రం ధర్మం కోసం న్యాయం కోసం మాత్రమే కేసులు వాదిస్తాడు. ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే నిమిషాల్లో సత్య అక్కడ ఉంటాడు. మాలాంటి పెద్ద పెద్ద లాయర్లకే సత్య రోల్ మోడల్ అని లాయర్లు చెప్తూ ఉంటారు. ఇంకెందుకు సార్ ఆలస్యం, మీ కేసు గురించి సత్య గారికి వెళ్ళి చెప్పండి అని చెప్పి లాయర్లు చెప్తూ ఉంటారు. ఇక ప్రసాదరావు సత్య దగ్గరకు వెళ్దామని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఒక భార్యాభర్త ఇద్దరు కూడా ప్రసాదరావు దగ్గరకు వచ్చి సత్యగారి గురించి మీరు మిగిలిన లాయర్లని ఎంక్వైరీ చేయడం చూశాము, సత్యగారి గురించి మేము కూడా మీకు రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాము. లాయర్ సత్యగారు ధర్మం సత్యం వైపే నిలబడతారు, న్యాయం నిజాయితీ అంటారు. ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే 5 నిమిషాల్లో ఆ అన్యాయం జరిగే దగ్గరకు లాయర్ సత్య వస్తాడు. ఎక్కడైనా తప్పు జరుగుతుందంటే పోలీసులు రావటం లేట్ అవుతుందేమో కానీ సత్యం మాత్రం 5 నిమిషాల్లో అక్కడే ఉంటాడు అని ఆ భార్యాభర్త కూడా ప్రసాదరావుకి చెప్తూ ఉంటారు. ఇలాంటి మంచి మనిషి సత్య గురించి వేద అపార్థం చేసుకున్నట్టుంది అని ప్రసాదరావు మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు రామచంద్రాపురం ప్రజలందరూ కూడా ఒక దగ్గర కూర్చొని ఊరికి మళ్ళీ కరువు వచ్చేలా అనిపిస్తుంది, పంట పొలాలు ఎండిపోతున్నాయి, కరువు వస్తే కనుక ఈ గ్రామాల్లో ఉండే ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఇబ్బందుల్లో పడతారు. పూజారి గారు ఈ సమస్యకు ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని చెప్పి ఊరి పెద్దలంతా పూజారి గారిని అడుగుతూ ఉంటారు. ఊరికి కరువు వచ్చిందన్నా పాడి పంటలు ఎండిపోతున్నాయన్నా కూడా అమ్మవారు ఆగ్రహానికి చెందినట్టు. అమ్మవారిని శాంతింపజేయాలి అంటే వేదవతి గారి కుటుంబం చేతిలో మాత్రమే ఉంది అని పూజారి చెప్తూ ఉంటాడు. వేదవతి గారు సడన్గా మొన్న మనవరాల్ని తీసుకొచ్చి అందరి ముందు వారసురాలుగా ప్రకటించి ముక్కు పుడక ఇవ్వకుండానే ఎందుకు తీసుకెళ్లారో అని ఊరి జనమంతా మాట్లాడుకుంటూ ఉంటారు. అన్ని కుటుంబాల్లో సమస్యలు ఉన్నట్టే ఆ కుటుంబం కూడా సమస్యల్లో ఉన్నట్టుంది. ఆధిపత్యం కోసం కొడుకులు కోడళ్ళు కొట్టుకుంటున్నట్టున్నారు. ఊరి పరిస్థితి ఇలా ఉందని వేదవతి గారికి తెలియచేయాలి. ఒక్కసారి ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా ఊరికి రమ్మని కబురు పంపితే బాగుంటుంది, అందరికీ వివరంగా చెప్పొచ్చు అని ఊరి పెద్దలు అంటూ ఉంటే వాళ్ళను రమ్మనే బదులు మనమే వెళ్తే మంచిది అని చెప్పి మరొక పెద్ద ఆయన చెప్తూ ఉంటాడు. అయితే రేపే వేదవతి గారి ఇంటికి వెళ్దాము, ఇక్కడ సమస్యలన్నీ కూడా వేదవతి గారికి చెప్దాము అని ఊరి పెద్దలంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు వేదవతి ఒంటరిగా కూర్చొని ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతి దగ్గరకు వెళ్ళి, వేద, నువ్వు చెప్పిన మాటలు నిజమో కాదోనని ఎంక్వైరీ చేయడం కోసం నేను కోర్టు దగ్గరకు వెళ్ళాను. ఎవరిలోనైనా నెగిటివ్ పాయింట్స్ ఉంటాయంట, కానీ ఆ లాయర్ సత్యలో ఎలాంటి నెగిటివ్ పాయింట్స్ లేవంట. ఒక్కరు కాదు ఎంతమందిని అడిగినా కూడా లాయర్ సత్య గురించి చాలా గొప్పగా చెప్పారు. ఇక నువ్వు ఆవేదన పడాల్సిన అవసరం లేదు, నీ మనసు పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీరు చెప్పిన మాటలు నేను నమ్మను. మీ మేనకోడలు అవనిపై మరక పడకూడదని మీరు ఇవన్నీ చెప్తున్నారని నాకు అర్థమైందండి.
అవని నా కొడుకుని మోసం చేస్తుంది. అవనికి సత్యకు మధ్య సంబంధం ఉంది. అక్షయ నా వారసురాలు కాదు, అవనికి సత్యకు పుట్టిన బిడ్డ అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటే అప్పుడే అవని మోయా అని చెప్పి పిలవటంతో ప్రసాదరావు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అవని లోపలికి వచ్చి, ఏంటి మోయా, సత్య పేరు నా పేరు వినబడుతుంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, బయటికి వెళ్ళినప్పుడు లాయర్ సత్య కలిశాడు. లాయర్ సత్య గురించి అందరూ కూడా చాలా గొప్పగా చెప్పారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవును మావయ్య, ఎక్కడ అన్యాయం జరుగుతున్నా సత్య రెడీగా ఉంటాడు. ఆడవాళ్లకు గౌరవం ఇస్తాడు. డబ్బు కోసం కాకుండా న్యాయం కోసం పోరాటం చేయాలని చూస్తాడు. అతను వాదించిన కేసుల్లో ఒక్క కేసు కూడా వెనుతిరగలేదు. అన్నిట్లో కూడా సత్యనే గెలిచాడు. నా కోసం ఎన్నో చేశాడు. రీసెంట్గా నన్ను ప్రమాదం నుంచి కాపాడటమే కాకుండా నా తాళిని కాపాడాడు. నా కూతురు అక్షయను కూడా కాపాడాడు. నాకు సత్య అంటే గౌరవం మావయ్య. మీకు లీగల్గా ఏదైనా కావాలంటే గనక నాకు చెప్పండి, సత్యతో నేను చెప్తాను, సత్య నా మాట కాదనడు అని అవని ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు వెళ్ళరా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆ సత్య గురించి మాట్లాడగానే అవనిలో ఎంత ఉద్వేగం, ప్రేమ కనిపించాయో గమనించారా అని వేదవతి అంటూ ఉంటుంది. సత్య అంటే అభిమానం అంది, గౌరవం అంది, ప్రేమ అనలేదు వేద అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీరు ఎన్ని చెప్పినా నేను నమ్మనండి, త్వరలోనే నా కొడుకు శ్రీకర్కి వివరంగా అన్ని విషయాలు చెప్తాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏంటి వీడు ఇంకా రాలేదు అని కృష్ణబాబు అంటూ ఉంటే నిహారిక ఫోన్ చేసిందంటే తప్పకుండా కాకిలాగా వచ్చి వాల్తాడు అని నిహారిక చెప్తూ ఉంటుంది. అదిగో కారు వస్తుంది, నీ కాకి వస్తున్నట్టుంది అని కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు. కారులో నుంచి వికాస్ దిగి నిహారిక కృష్ణబాబుల దగ్గరకు వచ్చి, ఏంటి నిహా ఇలా అర్జెంటుగా ఫోన్ చేశావు, నాతో పని పడిందా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును పని పడింది కాబట్టే ఫోన్ చేశాను అని నిహారిక చెప్తుంది. ఏంటో చెప్పు అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. మా ఇంట్లో ఉన్న ముక్కు పుడకను బయటకు తీసుకొస్తాను, దాన్ని అమ్మి పెడితే 70% నేను ఉంచుకుంటాను, 25% నీకు ఇస్తాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ ముక్కు పుడక గురించి నేను ఒక సేటు దగ్గర బేరం పెట్టాను, 6 కోట్లు వస్తాయని చెప్పారు అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఏంటి మా ఇంట్లో ఉండే ముక్కు పుడక గురించి నువ్వు ఆల్రెడీ బేరం పెట్టావా అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటే అప్పుడు 2 డేస్ మీ ఇంట్లో గెస్ట్గా ఉన్నాను కదా, అప్పుడు ఇదంతా జరిగింది అని వికాస్ చెప్తూ ఉంటాడు. నువ్వు మామూలుడివి కాదు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. సరే వికాస్, ముక్కు పుడక బేరం పెట్టు, వచ్చిన 6 కోట్లలో 4 కోట్లు నావి, 2 కోట్లు నీవి అని నిహారిక చెప్తూ ఉంటే ఓకే అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. అది సరే గాని ముక్కు పుడక దగ్గరకు వెళ్తే ఫైర్ వస్తుంది కదా, ఎలా బయటికి తీసుకొస్తావు అని వికాస్ అడుగుతూ ఉంటాడు. పాములు పట్టేవాడు పుట్టలో నుంచి పామును ఎలా బయటికి తీసుకొస్తాడో మా నిహారిక కూడా అదే విధంగా ఏదో ఒకలా ముక్కు పుడకను బయటికి తీసుకొస్తుంది, నీ పన్ను మొదలుపెట్టు అని కృష్ణ చెప్తూ ఉంటే ఓకే పని పూర్తవగానే నాకు ఫోన్ చేయి నిహారిక అని వికాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక మరోవైపు అవని రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. అనుకోకుండా అవనిని లాయర్ సత్య కన్న తల్లి ప్రభావతి చూస్తుంది. అమ్మ అవని అని ప్రభావతి పిలవటంతో అవని ప్రభావతి దగ్గరకు వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఎలా ఉన్నావమ్మా అవని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నానండి, మీరు ఎవరో గుర్తుపట్టలేదు అని చెప్పి అవని ప్రభావతికి చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు బాగా తెలుసమ్మా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. మీరు నాకు తెలియదండి, నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు, మీరు ఎవరో ఒక్కసారి గుర్తు చేస్తారా అని అవని ప్రభావతిని అడుగుతూ ఉంటుంది. నీ స్నేహితుడు, నీ బెస్ట్ ఫ్రెండ్ సత్య వాళ్ళ అమ్మని అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఓ సత్య వాళ్ళ అమ్మ మీరా ఆంటీ, మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు కదా అందుకే గుర్తుపట్టలేదు, సారీ అని అవని చెప్తుంది. పర్వాలేదమ్మా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఆంటీ మీరు నన్నెలా గుర్తుపట్టగలిగారు అని అవని అడుగుతూ ఉంటుంది. నీ ఫోటో మా సత్య బెడ్రూమ్లో ఉంటుంది, మా సత్య పర్సులో ఉంటుంది, నిన్ను గుర్తుపట్టకుండా ఎలా ఉంటాను అని ప్రభావతి అంటుంది. అదేంటంటే ఫ్రెండ్ ఫోటోని పర్సనల్ బెడ్రూమ్లో పర్సులో పెట్టుకోవడం తప్పు కదా, సత్య అలా చేస్తుంటే తన వైఫ్ ఎలా ఊరుకుంటుంది అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. సత్య గురించి నీకు ఒక విషయం చెప్పాలమ్మా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఏంటంటే చెప్పండి అని చెప్పి అవని అడుగుతుంది. నేను చెప్పిన తర్వాత సత్య ఫ్రెండ్షిప్ కట్ చేయవు కదా, సత్యతో ఎప్పట్లాగా సంతోషంగానే ఉంటావు కదా అని ప్రభావతి అడుగుతూ ఉంటే, మీరు చెప్పే మాట వల్ల నేను సత్యతో ఫ్రెండ్షిప్ ఎందుకు కట్ చేస్తానంటే అని అవని అంటుంది. అయితే చెప్తాను వినమ్మా, మీరు కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు సత్య ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశాడు. ఆ అమ్మాయి ఎవరంటే అని ప్రభావతి అవని పేరు చెప్పబోతూ ఉంటే అప్పుడే సత్య వచ్చి, అవని what a coincident, అమ్మను నిన్ను ఒక స్పెషల్ డే చూసి కలిసేలా చేద్దాం అనుకున్నాను, మీరే అనుకోకుండా కలిసిపోయారు అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. అవును సత్య, మీ అమ్మగారు నన్ను చూసి గుర్తుపట్టారు అని అవని చెప్తుంది. మా అమ్మ నీతో ప్రాంక్ చేసిందనమాట అని చెప్పి సత్య అంటాడు. ప్రాంక్ చేసిందా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, అవును అవని, కాలేజ్ డేస్లో నేను ఒక అమ్మాయిని ప్రేమించానని మా అమ్మ నీతో ప్రాంకే చేసింది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవునా సత్య అని చెప్పి అవని అంటుంది. సత్య ఎలా ఉన్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య, మీ వైఫ్ ఎలా ఉంది అని అవని అడుగుతూ ఉంటుంది. తను కూడా బాగానే ఉంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. మా ఇద్దరిని ఎప్పుడు మీట్ అయ్యేలా చేస్తావు అని అవని అడుగుతూ ఉంటే, మంచి రోజు చూసి మీ ఇద్దరిని మీట్ అయ్యేలా చేస్తాను అని సత్య చెప్తూ ఉంటాడు. ఓకే సత్య, నాకు అర్జెంట్ వర్క్ ఉంది వెళ్ళాలి అని అవని చెప్తూ ఉంటే, సరే అవని వెళ్ళు అని సత్య చెప్తూ ఉంటాడు. బాయ్ ఆంటీ, బాయ్ సత్య అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ నేను రాకపోతే గనక అవనికి నిజం చెప్పేసేదానే కదా అని సత్య అడుగుతూ ఉంటాడు. ఈరోజు కాకపోతే రేపైనా నిజం తెలియాలి కదరా అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఆ నిజం ఎప్పటికీ అవనికి తెలియకూడదమ్మా అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు చింటూ అక్షయ్ దగ్గరకు వచ్చి మనం బాలాట ఆడుకుందామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను కూడా మీతో ఆడతాను అని శౌర్య అడుగుతుంది. నో, నువ్వు మాతో ఆడటానికి వీల్లేదు అని చింటూ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ చింటూ, నా కోసం శౌర్యను కూడా ఆట ఆడించుకుందాం అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఓకే అని చింటూ చెప్తాడు. ఎవరు ఏం చెప్పినా కూడా రివర్స్లో మాట్లాడతాడు, ఈ అక్షయ్కు మాత్రం మంచిగా మాట్లాడతాడు అని శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చింటూ అక్షయ శౌర్య ముగ్గురు కలిసి బాలాట ఆడుకుంటూ ఉంటారు. బాలు ఆడుకుంటూ ఉంటే పూజ మందిరంలోకి బాలు వెళ్ళిపోతుంది. నేను వెళ్ళి బాల్ తీసుకొస్తాను అని చింటూ పూజా మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటే మంటలు వస్తూ ఉంటాయి. ఇదేంటి పూజా మందిరంలోకి వెళ్తుంటే మంటలు వస్తున్నాయి అని చింటూ అడుగుతూ ఉంటాడు. అమ్మవారి మహిమ గురించి నీకు తెలియదు అనుకుంటా చింటూ, నేను చెప్తాను విను. ఈ పూజా మందిరంలోకి నానమ్మ వెళ్ళగలరు, తర్వాత మా అమ్మ వెళ్ళగలరు, తర్వాత నేను వెళ్ళగలను అని అక్షయ చింటూకి చెప్తూ ఉంటుంది. అవునా, అయితే లోపలికి వెళ్ళి బాల్ తీసుకురా అక్షయ, మనం ఆడుకుందాం అని చింటూ చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ వేదవతి అన్న మాట గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అవని నీ కూతురు నా పూజా మందిరం లోకి వెళ్ళకూడదు అని వేదవతి చెప్పిన మాటలను అక్షయ్ గుర్తు చేసుకుని అలానే చూస్తూ ఉంటుంది. నానమ్మ మాటలు దీనికి గుర్తొచ్చినట్టున్నాయి, దీన్ని ఎలాగైనా బుక్ చేయాలి అని శౌర్య మనసులో అనుకుని వెంటనే అక్షయ్కు పూజా మందిరంలోకి వెళ్ళే అర్హత లేదు, అందరూ అక్షయ్ది అమ్మవారి హంస కారణ జన్మురాలు అంటారు, అదేమీ లేదు, అంతా అబద్ధం అని శౌర్య చెప్తూ ఉంటుంది. అక్షయ నువ్వు వెళ్ళి బాల్ తీసుకురా, శౌర్యకు నువ్వేంటో నిరూపించాలి అని చింటూ చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ పూజా మందిరంలోకి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు శౌర్య వేదవతి దగ్గరకు వెళ్ళి నానమ్మ నువ్వు వెళ్ళొద్దన్నా అక్షయ పూజా మందిరంలోకి వెళ్తుంది అని చెప్పి చెప్తూ ఉంటే వేదవతి టెన్షన్గా పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరకు వచ్చి అక్షయ అని చెప్పి కోపంగా పిలుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.